Hi hello welcome to Vijay Hunter channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే రోజు స్పెషల్ ఏంటంటే పుట్టగొడుగులు. చూడండి ఎలా ఉన్నాయో. ఇవి హైబ్రిడ్ పుట్టగొడుగులు అయితే కాదు, ఇవి నాటు పుట్టగొడుగులు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, చాలా మట్టితో ఉన్నాయి. ఇవి నీట్గా శుభ్రం చేసుకోవాలి వీటిని. చూడండి మొత్తం వాటర్లో వేస్తున్నాను. చూడండి మట్టి ఎలా ఉందో. వీటినైతే నీట్గా శుభ్రం చేసుకొని తర్వాత వండుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవి మొత్తం 100 రూపీస్ ఇవి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఇది పుట్టగొడుగు. ఇది చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఇరబూసున్నాయో చూడండి. వీటిని మటుకు నీట్గా శుభ్రం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వండుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చూడండి మొత్తం మట్టేను, చాలా మట్టి పట్టు ఉన్నాయి. ఎందుకంటే ఇవి పుట్ట మట్టిలో ఉంటాయి కాబట్టి అందుకు చాలా మట్టి కలిగి ఉంటుంది. ఈ మట్టి అంతా నీట్గా శుభ్రం చేసుకొని తర్వాత వండుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఎంత మట్టి ఉందో. మట్టి అంతా నేను క్లీన్ చేస్తున్నాను. మళ్ళా వాటర్ కూడా చేంజ్ చేసుకోవాలి ఫ్రెండ్. చూడండి వాటర్ పూర్తిగా డస్ట్ అయిపోయింది. మళ్ళీ వాటర్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో, అంతా మట్టే అది. ఇప్పుడు నేను వాటర్ చేంజ్ చేయాలనుకుంటున్నాను.
వాటర్ అయితే చేంజ్ చేసేసాము. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా వీటిని నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఇది విరబూసిన గొడుగు. చిన్నవిగా ఉన్న వాటిని మోడదలని పిలుస్తారు. చూశారు కదా మా వారు ఎంత చక్కగా శుభ్రం చేస్తున్నారో. జాగ్రత్తగా చేసుకోవాలి, లేదంటే మట్టి తగిలి కూర పాడైపోతుంది, ఇసుక తగులుతుంది కూరలో. 3-4 టైమ్స్ వాటర్ చేంజ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా నీట్గా పుట్టగొడుగులు తెల్లగా వచ్చేంత వరకు వీటిని శుభ్రం చేసుకోవాలి. ఈలోపు మనం మసాలా రెడీ చేసుకుందాం. చూడండి మా వారు క్లీన్ చేసే లోపల నేను ధనియాలు, చెక్క మొక్క బాగా వేయించుకొని తెల్లగడ్డ, అల్లం వేసి ఇలా రోట్లో మెత్తగా దంచుకున్నాను.
ఆయన పుట్టగొడుగులు అయితే క్లీన్ చేసేసారు. చూసారా ఎంత తెల్లగా వచ్చాయో. వాటర్ చూడండి ఎలా ఉందో. శుభ్రంగా కడుక్కున్నాక ఇలా కింద తొడిమిని తుంచేసి పుట్టగొడుగులు ఇలా ఒలుచుకోవాలి. మనం చిక్కుడుకాయలు ఒలుచుకుంటాం కదా, అదేవిధంగా ఒలుచుకోవాలి. లేదంటే చాకు కానీ కత్తిపీటతో కానీ సన్నగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఒలుచుకుంటాను ఫ్రెండ్స్. మీకు ఇష్టమైన షేప్లో మీరు ఒలుచుకోండి. చూసారా, ఈ తొడిమిని తీసేయాలి. తీసేసి ఈ విధంగా గొడుగు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసి కాడని సేమ్ అదే విధంగా తుంచుకోవాలి. విరబూసిన గొడుగులు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. అవి ఇవి రెండు మిక్స్ చేసి కూర చేసి చూపిస్తాను ఇప్పుడు మీకు. చూసారు కదా, ఇవి ఎన్నో పోషకాలు కలిగి ఉంటాయి. నాన్ వెజ్ కంటే ఎక్కువ పోషకాలు ఈ పుట్టగొడుగుల్లో ఉంటాయి. చూసారా, కావాల్సిన పదార్థాలు మనం దంచుకున్నటువంటి మసాలా, టమాటా ముక్కలు, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు కూర చేస్తున్నాము. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు వేసుకోవాలి సారీ. అలాగే ఆనియన్స్ బాగా ఎర్రగా వేగాలి. ఇది పల్లెటూరు స్టైల్లో చేస్తున్నాను. నాన్ వెజ్ అయితే మనం నీసు వాసన రాకుండా ఎక్కువ మసాలా వేసుకోవాలి. బట్ ఇవి ఎటువంటి బ్యాడ్ స్మెల్ రావు, చాలా నీట్గా అలాగే శుభ్రంగా ఉంటాయి. కాబట్టి తక్కువ మసాలాతో వండుకుంటే చాలా మంచిది, అలాగే రుచి కూడా ఉంటుంది. ఆనియన్స్ బాగా ఎర్రగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. ధనియాల పొడిలో ఆల్రెడీ మనం అల్లం వేసుకున్నాం కాబట్టి అల్లం పేస్ట్ కొద్దిగా వేసాను. చూసారు కదా. తర్వాత టమాటా ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మీకు ఎలా ఉంటుందో ప్లీజ్ కామెంట్ చేయండి. టమాటా ముక్కలు త్వరగా మగ్గడానికి కాస్త పసుపు వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేయడం వల్ల టమాటా ముక్కలు త్వరగా మగ్గిపోతాయి.
చూసారు కదా. తర్వాత కల్లుప్పును వేస్తున్నాను. కల్లుప్పు వేసి టమాటా ముక్కలు బాగా మగ్గిపోయాయి. మగ్గిన తర్వాత కారం. మనం దసరా టైంలో నవరాత్రులు కదా, నాన్ వెజ్ తిన్నాము కాబట్టి ఇదే టైంలో ఇవి దొరకడం చాలా అదృష్టం. ఇవి నాన్ వెజ్ కంటే డబల్ ప్రోటీన్లు కలిగి ఉంటాయి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత సరిపడినంత కారం వేసేసుకోవాలి. వేసి బాగా మిక్స్ చేసిన తర్వాత అందులో మనం శుభ్రంగా కడిగినటువంటి పుట్టగొడుగులు అంటే మష్రూమ్స్ అందులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా వెరైటీస్ ఉన్నాయి, నేనైతే ఇలా చేస్తాను. పుట్టగొడుగులతో పకోడీ కూడా చేసుకోవచ్చు మనం. చికెన్ పకోడీ చేస్తాం కదా, అదేవిధంగా చికెన్ పకోడీ కూడా చాలా బాగుంటుంది. చికెన్ పకోడీ లాగా దీన్ని కూడా పకోడా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను. చూశారు కదా, పుట్టగొడుగులు వేసి బాగా కలియబెట్టాను. వాటర్ చూడండి ఏ విధంగా వస్తుందో. పుట్టగొడుగులు నీరు ఊరుతుంది. ఇవి చాలా త్వరగా ఉడికిపోతాయి. చపాతీ, దోశ అలాంటి రెసిపీస్లో కూడా ఈ కూర చాలా బాగుంటుంది. వాటర్ చూసారా ఏ విధంగా ఊరుతున్నాయో. అందుకని నేను కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ ఎక్కువగా పోసుకోవద్దు, మరి కూరని ఇదిగా పులుసు ఎక్కువైపోతుంది. చూసారు కదా, కొద్దిగా వాటర్ వేసేసి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మనం దంచి పెట్టుకున్నటువంటి మసాలాను వేసేస్తున్నాను. ఈ కూర అయితే ఇప్పుడు నేను ఈవినింగ్ చపాతీలోకి చేస్తున్నాను కాబట్టి కొద్దిగా గ్రేవీలాగా చేసుకుంటున్నాను. మామూలుగా అయితే తాలింపులాగా పొడి పొడిగా చేసుకోవచ్చు. ఇంకా పకోడీ కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూశారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా మసాలా వేసేసుకున్నాను. అలాగే లాస్ట్ కొత్తిమీరను కూడా యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర మసాలా వేసిన తర్వాత ఆ పుట్టగొడుగులకి మసాలా పట్టే విధంగా ఒక 5 నిమిషాలు గ్యాస్ మీద ఉంచేసుకోండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.